దేవుడు మనకి ఇచ్చిన ధైర్యం ఎలాంటిది ఎందుకు మనం ధైర్యాన్ని విడిచిపెట్టకూడదని ఆలోచన చేస్తే యోహాను మొదటి పత్రిక ఐదవ అధ్యాయము పదమూడో వచ్చిన మనం చదువుతున్నాం దేవుని కుమారుని నామం దేవుని కుమారుని నామందు విశ్వాసముంచు మీరు విశ్వాసముంచు మీరు నిత్య జీవము గలవారు జీవం కలిగిన వారని తెలుసుకున్నట్లు తెలుసుకున్నట్లు నేను ఈ సంగతులను పద్నాలుగు చదువుతున్నాం ఆయనను బట్టి మనకు కలిగిన ధైర్యం ఏదైనా ఆయన్ను బట్టి మనకు కలిగిన ధైర్యం ఏదనగా ఆయన చిత్తానుసారము ఆయన చిత్తానుసారముగా మనం ఏది మనం ఏది అడిగినా ఆయన మన మన ఆయన మన మనవి ఏం చేస్తాడు ఆలకించను ఆలకిస్తాడు ఎంతమందికి వాగ్దానం ఇష్టం చేతులు మన మనవి ఆలకించబడాలని కోరుతున్నామా లేకపోతే మన అయిపోవాలని కోరుకుంటున్నాం ఎవరైనా అందరి కోరిక ఒకటే నేను చేసే ప్రతి ప్రార్థన దేవుడు ఏం చేయాలి అంగీకరించాలి ఆలకించాలి ప్రార్థన ఆలకించు దేవుడు అనే మాట విన్నప్పుడు మనకు చాలా ధైర్యం వస్తుంది స్ఫూర్తి కలుగుద్ది ఎస్ దట్స్ ట్రూ ద బైబిల్ ఫోమ్స్ దట్ ఫ్యాక్ట్ ఇన్ మెనీ మెనీ మెనీసెస్ అనేక వచనాల్లో ఈ సత్యాన్ని దేవుడు రుజువుపరచాడు మీరు చేయండి మీ ప్రార్థనకు నేనేమిస్తాను జవాబునిస్తాను అయితే ఇక్కడ ఒక చిన్న కండిషన్ ఏంటి అంటే మీరు ప్రార్థన చేసేటప్పుడు మీరు గమనించాల్సిన విషయం మీరు అడిగే ప్రతి ఒక్కటి కూడా ఎందులో ఉండాలి దేవుని చిత్తములో ఉండాలి ఆయన చిత్త ప్రకారం అడగాలి దేవుని చిత్తములో ఉన్న వాటిని మనం అడిగినప్పుడు ఇన్స్టాంట్గా నీకు సమాధానం వస్తుంది హలో లూయ అనగా ఒక వ్యక్తి ప్రార్థన చేయడానికి కూడినప్పుడు ఎమ్ఐ ఆస్కింగ్ అకార్డింగ్ టు ద విల్ ఆఫ్ గాడ్ ఇది దేవుని చిత్త ప్రకారం అడుగుతున్నానా లేదా అనేది పరిశీలించేయాలి ఆయన చిత్తానికి వ్యతిరేకంగా ఉన్న ఏ విషయాన్ని కూడా దేవుడు ఏం చేయడు చెప్పండి ఆ ప్రార్థనలకు జవాబు ఇవ్వడు ఇప్పుడు ఎవరైనా ఇలా ప్రార్థన చేశారు అనుకోండి ప్రభువా సినిమా హాల్కి వెళ్తున్నాను బ్లాక్ త్వరగా టికెట్ దొరికేలా సహాయం చేయమని దేవుడు చేస్తారా ఆ ప్రార్థన వింటాడు ఆయన నువ్వు సినిమా చూడడం దేవునికి ఇష్టం కానప్పుడు టికెట్లు ఎందుకు ఇస్తాడా నీకు దేవుడు ఆ ప్రార్థన ఆలకించడు ఆయన చిత్తములు ఉన్న వాటిని నువ్వు అడగగలిగితే అకార్డింగ్ టు ద బైబుల్ ద బైబిల్ ఈస్ ద మెన్యూ ఆఫ్ గాడ్ దేవుడు మనకి ఇచ్చిన మెన్యూ ఇది వాట్ ఎవర్ యూ అకార్డ్ అకాడింగ్ టు వర్డ్ ఆఫ్ గాడ్ ద బైబుల్ గివ్స్ ఎస్ కాన్ఫిడెన్స్ గాడ్ ఆన్సర్స్ ఆఫ్ ప్రేయర్స్ దేవుడు మన ప్రార్థన ఆలకిస్తాడు ప్రభు నేను ఈరోజు ఒక గంట ప్రార్థన చేయాలనుకున్నాను సహాయం చేయ ప్రభు అ వండర్ఫుల్ ప్రేయర్ దేవుడు ఖచ్చితంగా నీకు సహాయం చేస్తాడు ప్రభు ఈరోజు నేను ఒక ఫిఫ్టీన్ చాప్టర్స్ ఆ ట్వంటీ చాప్టర్స్ ఐ వాంట్ టు రీడ్ ఫ్రమ్ యువర్ వర్డ్ నీ వాక్యంలోంచి ఒక ఇరవై అధ్యాయాలు చదవాలని ఆశపడుతున్నాను నాకు పరిస్థితులు అనుకూలింపు చేయ ప్రభావని ప్రార్థన చేయి దేవుడు చక్కగా అనుకూలింపజేస్తారు ప్రభా నా బలాన్ని నా శక్తిని నీ కోసం వాడవాలని ఆశపడుతున్నాను లోట్ గివ్ మీ మోర్ గిఫ్ట్స్ అండ్ మోర్ టాలెంట్స్ ఐ వాంట్ టు యూజ్ దమ్ ఫర్ ది ఎక్స్పాన్షన్ ఆఫ్ యువర్ కింగ్డమ్ గాడ్ విల్ డెఫినెట్లీ బ్లెస్ చే ఆయన రాజ్య విస్తరణలో ఆయన చిత్త ఏది ఏదడిగినా దేవుడు వాటిని అనుగ్రహిస్తాడని దేవుడు వాగ్దానం చేశారు నీ విశ్వాసం బలపరుచున్నట్లుగా దేవుడు నిన్ను బలపరుస్తాడు నీ జీవితంలో అద్భుతాలు చేస్తాడు రాగలో ప్రభు దగ్గరికి నీవు అడుగు వాటన్నిటికంటే ఊహించు వాటన్నిటికంటే అత్యధికంగా చేయగల శక్తిగల దేవుడు మన ఆయన మన దేవుడు ఆయన నెవర్ అండర్స్ అండర్ ఎస్టిమేట్ గాడ్స్ పవర్ ఇన్ యువర్ లైఫ్ దేవుని యొక్క శక్తిని బలాన్ని ఎప్పుడు కూడా తక్కువ అంచనా వేయద్దు దేవుడు ఒక సందర్భంలో అన్నాడు నా బాహుబలం ఏమైనా తక్కువైందా అన్నాడు ఆయన గాడ్ ఈస్ నెవర్ వీక్ మై ఫ్రెండ్ దేవుడు ఎప్పుడు బలహీనుడు కాదు తన బిడ్డలను వదిలిపెట్టే బలహీనుడు అసలే కాదు ఆయన ఆయన బలవంతుడైన దేవుడు తన ప్రజల ప్రార్థన అంగీకరించడానికి ఎప్పుడు ఆయన సిద్ధంగా ఉన్నాడు ఆ కారణాన్ని బట్టి బైబిల్లో రెండు చోట్ల ఒకే మాట రాయబడింది ఆయన కన్నులు నీతిమంతుల మీద ఆయన చెవులు వారి ప్రార్థన వైపు ఉన్నాయి నువ్వు ఎప్పుడెప్పుడు ప్రార్థన చేస్తావు దేవుడు అలా చెవిని నీ వైపు ఇంక్లైన్ చేసి ఉంటాడంట ఆయన ఎంతకన్నా అసూరెన్స్ ఏమన్నా కావాలా కీప్ డ్రై ఇఫ్ యూ ఆర్ ఫేసింగ్ ఎ ఛాలెంజ్ ఇన్ యువర్ లైఫ్ గోయింగ్ త్రూ ఎ టఫ్ సిచ్యువేషన్ డ్రెడ్ఫుల్ కండిషన్ ప్రార్థించాయి నువ్వు నిలవాలనే పరిస్థితిలో మోకాళ్ళేమన్నాడు దేవుని సేవకుడు వేసే ప్రార్థనలో అద్భుతాలు జరుగుతాయి దేవుడు శక్తిని ఇస్తాడు ప్రార్థన ఆలకించు దేవుడు ఆయన ఎంతోమంది ప్రార్థన చేశారు దేవుని సన్నిలో దేవుడు వారు ప్రార్థన ఏం చేసి చెప్పండి ఆలకించాడు ఆయన బిలిగ్రాంగారు దగ్గరికి వచ్చి ఒక ఆయన అడిగాడట సార్ మీ పరిచయం ఎంత విస్తృతంగా అభివృద్ధి పొందింది వాట్ ఇస్ ద సీక్రెట్ ఎంత విస్తృతంగా దేవుని స్వార్త ఎక్కడికి వెళ్తే అక్కడ అనేక మంది దేవుని వాక్యం విని తమ హృదయాలు దేవునికి ఇస్తున్నారు వాట్ ఈస్ ద రీజన్ బిహైండ్ దిస్ గ్రేట్ ఇంపాక్ట్ ఇన్ఫ్లుయెన్స్ దావిజ పేపర్ పెన్ను తీసుకుని ఆయన రై అన్నాడు మూడు పాయింట్లు చెప్తాను రాసుకోమన్నాడు పాయింట్ నెంబర్ వన్ ప్రే ప్రార్థన పాయింట్ నెంబర్ టూ ప్రే మూడోది ఇంకా ఏమన్నా మారుస్తాడేమో అనుకున్నాడు కానీ మూడోది కూడా దేవుని సేవ చెప్పాడు ప్రార్థన అని మూడు పాయింట్లు చెప్తాను ప్రార్థన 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 బిల్లీ గ్రామ్ గారి యొక్క సతీమణి గారు బిల్లీ గ్రామ్ గారి పరిచయల కోసం వారి ప్రయాణాల కోసం మోకాళ్ళేసి ప్రార్థన చేసేదట దేవుని గొప్ప కార్యాలు జరిగించాడు అద్భుతం జరిగింది ఈ రోజున బిల్లి గ్రామ్ గారి పరిచయం వారి కుమారుడు ఫ్రాంక్లిన్ గ్రామ్ గారు అద్భుతంగా కొనసాగింపు చేస్తున్నారు నేను చెప్తున్నాను ఫ్రాంక్లిన్ గ్రామ్ గారు ఏ సంస్థనైతే నడిపిస్తున్నారో సెమారిటన్ పోల్స్ అనే సంస్థకి దేవుడు ఈ రోజున ఇరవై ఐదు ఇచ్చాడు దేవుడు నా మన స్తోత్రం కలిగిన అక్కడ ట్వంటీ ఫైవ్ ఫ్లై ఫ్లైట్స్ ఎప్పుడు బిజీగానే ఉంటాయి తిరుగుతూనే ఉంటాయి ప్రపంచం అంతా ఎక్కడైతే ఇబ్బంది ఉందో ఎక్కడైతే కన్నీరు ఉందో రెడ్ క్రాస్ కన్నా చాలా ఎక్కువగా స్ప్రెడ్ అవుతూ సెమారిటన్ ఫోల్స్ అనే సంస్థ అనేక మందికి మేలు చేస్తూ ఉన్నారు ఎందుకంటే సీప్ ప్రేయింగ్ ప్రార్థించే దేవుడిని ప్రార్థన ఆలకిస్తున్నాడు